Kruthi_Storiesలో మనోరంజని కథలకు స్వాగతం. ఈరోజు మనం ఎస్ఎన్వి గాయత్రి గారి మలిసంధ్యలో ఉదయరాగం అనే కథను విందాం. విశాలమైన బాటకి ఇరువైపులా గుబురుగా పెరిగిన చెట్లు వచ్చే అతిథులకు స్వాగతం చెబుతూ, చల్లని గాలితో సేదదీరుస్తూ, రాలిన ఆకులు గాలికి కదులుతూ కోయిల పాటకు మృదువైన తాళం వేస్తున్నట్లుగా ఉంది. బాటకు కాస్త దూరంలో ఉన్న గన్నేరు చెట్టు నుంచి రాలిన పూలను ఒక్కొక్కటిగా ఏరాడతను. ఒక గుప్పెడు పూలను తీసి బండరాతిపై విశ్రాంతిగా కూర్చొని ఉన్న ఆమె ఒడిలో పోశాడు. ఎప్పుడూ చూసే పూలే అయినా అపురూపమే. వాటి రెక్కలను సుతారంగా తాకింది. తెల్లటి ఆమె వేళ్ళు వయసు తెచ్చిన మరికొంత తెల్లదనంతో వాటిని కదుపుతుంటే ఆమె చేతుల్లోని గన్నేరునే చూస్తున్నాడతను. దూరం నుంచి చూసేవారికి ఇద్దరూ మగవాళ్లలానే కనబడతారు. ఇద్దరూ తెల్లటి జుబ్బా పైజమానే వేసుకుని ఉన్నారు. ఆమె జుట్టు పొట్టిగా కత్తిరించుకుని ఉంది. పొడవుగా ఉంటే తలంటే వారికి కష్టం మరి. గుబురుగా పెరిగిన చెట్లు దూరం నుంచి ఒక ఆర్చిలాగా కనబడుతున్నాయి. అతను ఆ దృశ్యాన్ని కాసేపు అలాగే చూస్తూ నించున్నాడు. పెయింట్స్ పేపర్స్ తెచ్చుకునుంటే బావుండేదేమో అందామె నవ్వుతూ. అవును, కానీ నేను ప్రస్తుతం ఇంకా అందమైన బొమ్మ ఒకటి గీస్తున్నాను కాబట్టి నా క్యాన్వాస్ ఖాళీగా లేదు అన్నాడు చేతులూపుతూ. ఇంతకంటే అందమైన దృశ్యమా నాకు చూపనే లేదే నవ్వుతూ అడిగిందామె. ఎన్నిసార్లు చూడలేదు నీవు, కానీ అది గుర్తించడానికి నాలా రసహృదయం ఉండాలి. ఒప్పుకున్నాం. సరే, ఇంతకు ఆ సుందర దృశ్యం ఏమిటో? నిన్ను చూపే అద్దం. ఒక్క క్షణం ఆమెకు అర్థం కాలేదు. అర్థమయ్యాక పెద్దగా నవ్వింది. నీకెన్నిసార్లు చెప్పాను అద్దాలు పెట్టుకోకుండా చూసుంటావు. నన్నేమైనా అను, నా డార్లింగ్ని మాత్రం ఏమీ అనకు. ఓహో, మీ డార్లింగ్ అలా అందగత్తె. స్వీట్ 16కి జస్ట్ రివర్స్ 61 ఉడికిస్తూ అందామె. నేను నిన్ను చూసిన కొత్తల్లో 91లా ఉండేదానివి. ఊతకర్ర పట్టుకుని నెమ్మదిగా నడుస్తూ. ఇప్పుడు కరెక్ట్గా 61లానే ఉన్నావు. కర్ర మానేసి నా చెయ్యి పట్టుకుని నడుస్తున్నావు. ఇంకా కొద్ది కాలం పోతే ఇంకా యంగ్ అవుతావు. నా చెయ్యి పట్టుకుని డ్యాన్స్ చేసేంతగా డ్యాన్స్ చేస్తున్నట్లు అభినయం చేశాడతను. ఆశ్రమానికి వచ్చిన కొద్ది కాలానికే తనకు పెద్ద జబ్బు చేసింది. మంచం దిగలేకపోయింది. అప్పుడు ఆశ్రమానికి ఇతను కొత్తగా వచ్చాడు. మందులు టంచనగా వేసేవాడు. తనకు జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు తడిబట్ట పెట్టి కాళ్ళు చేతులు తుడిచేవాడు. బెడ్ సోర్స్ వస్తే ఆయాసాయంతో తన వీపంతా డ్రెస్సింగ్ చేసేవాడు. అవసరమైనప్పుడు ఆయమ్మ దగ్గరలో లేకపోతే బెడ్ ప్యాన్ కూడా పెట్టేవాడు.
కర్ర సాయంతో తను నడుస్తుంటే తన చేతిని భుజాన్ని ఆసరాగా ఇచ్చేవాడు. నిజమే, వచ్చినప్పటికన్నా తనెంతో అందంగా ఉందిప్పుడు. ఆ అందం అతడి సాహచర్యం నుంచి వచ్చిన ఆనందం వల్లనే. అతడి నుంచి దృష్టిని మరల్చుకుంటూ అడిగిందామె. వాతావరణాన్ని తేలికపరచడానికి ఆమె అంది, ప్రేమ కవిత్వం బాగానే వచ్చన్నమాట. మరింకేం, మీ ఆవిడకు బాగానే వినిపించుంటావు. పాత్ర నిండా నీరున్నప్పుడు మనదే కదా, మళ్ళీ తాగుదాంలే అనిపిస్తుంది. అదే సముద్రం మధ్యలో ఉన్నప్పుడు కొంచెం దాహం కూడా భరించరానిదే అవుతుంది. అందులోనూ వేళ్ల సందుల్లోంచి జారిపోవడంలో కాలానికి కొలమానంగా ఉన్న సన్నని ఇసుక ముందుంటుంది. అది జారిపోయిందని గుర్తించేలోపు చేతిలో ఏమీ ఉండదు. ప్రేమించడానికి సమయం లేదో, కాలం కలిసి రాలేదో అనుకుంటూ ఆమె వంక సూటిగా చూడకుండా ఎటో చూస్తూ అన్నాడు. వంట బాగుందా అని ఆవిడ అడిగుంటే తింటున్నాను కదూ, బాగా లేకపోతే చెప్పేవాణ్ణి కదా అనేంత వాస్తవికత నాది. కానీ నా అదృష్టం ఆమెప్పుడూ అలాంటి క్వశ్చన్స్ అడిగేది కాదు. మరి నీవో? నేను ప్రయత్నించాను అర్థం చేసుకోవాలని, నేనేంటో అర్థమయ్యేట్టు చెప్పాలని, కానీ ఏదో కన్ఫ్యూజన్. నాకు ఇగో ఎక్కువే అనుకుంటా. చెప్తూ చెప్తూ మధ్యలో ఆపేసి మౌనంగా ఉండిపోయిందామె. ఆమె గతాన్ని గురించి ఆలోచిస్తుందనిపించింది అతనికి. ఆమెను కదిలించదలుచుకోలేదు. నేలను ముక్కుతో పొడుస్తున్న పిట్టవంక చూస్తున్నాడతను. కాసేపటికి ఆమె తన ఆలోచనల నుండి తేరుకుంది. నీ ప్రేమ కథలు చెప్పు అంది అతనితో. నా ప్రేమ కథలా? అవును, నువ్వు చాలా స్మార్ట్ కదా, ఉండే ఉంటాయి చెప్పు నవ్వుతూ అందామె. అతను కాసేపు ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టి, నాకు వరసైన ఒక అమ్మాయి ఉండేది. అయితే పెద్దగా పరిచయం లేదు. ఒక పెళ్లిలో కలిశాం. 3 రోజులు సరదాగా ఏడిపించుకున్నాం. ఒకరిపై ఒకరం జోకులేసుకున్నాం, అంతే. ఆమె వెళ్ళిపోయినప్పుడు చాలా బాధేసింది. మా ఇద్దరి మధ్య ఏముందో నాకు తెలియదు. కానీ ఇప్పటికీ ఆమెను మర్చిపోలేదు. ఒక రకమైన ఫీలింగ్ మొహంలో కనబరుస్తూ అన్నాడతను. చాలా సీరియస్గా ఏకాగ్రతతో వింటున్నదల్లా 2-3 సినిమా కథలు కలిపితే నువ్వు చెప్పిన స్టోరీ వస్తుంది అనేసి పెద్దగా నవ్విందామె. అతడికి రోషం వచ్చింది. కథలు ఊరికే రావమ్మా, నిజ జీవితంలోంచే వస్తాయి అన్నాడు కొంచెం సీరియస్గానే. సరే సరే, ఇంకా చెప్పు అందామె నవ్వు ఆపుకుంటూ. నేను చెప్పను. చెప్పను అంటే లేవని అర్థమా? అయితే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోలేదన్నమాట అందామె నవ్వు ఆపుకుంటూ. లేదు, ఉన్నా చెప్పను. ముందు నీ గురించి చెప్పు, బంతి ఆమె కోర్టులోకి విసురుతూ అన్నాడు అతను. నావా?
నా కథలు ఉన్నాయి, నా చుట్టుపక్కల వాళ్ళ కథలు ఉన్నాయి. ఒకటి గుర్తొచ్చింది. ఒక అబ్బాయిని హ్యాండ్ రైటింగ్ బాగుందని మెచ్చుకుంది. మనసులో ఏం లేందే ఆ అమ్మాయి అలా మెచ్చుకుంటుందా అని చుట్టుపక్కల వాళ్ళు అతన్ని రెచ్చగొట్టారు. బ్రాహ్మణుడు మేక కథ తెలుసుగా, అదే నిజమైంది. అతడికి వాళ్ళ లాజిక్ నచ్చేసి ఆమెకు ప్రపోజ్ చేశాడు. ఆ అమ్మాయి ఏమో నాకు ఆ ఉద్దేశమే లేదని తెగేసింది. ఇలా చుట్టుపక్కల వాళ్ళు సృష్టించే ప్రేమ కథలే ఎక్కువ. అతను అంగీకారంగా తలూపాడు నవ్వుతూ. సరే, ఇప్పుడు నీ కథ చెప్పు అడిగాడతను. నాదా? ఆఫీసులో పనిచేసేటప్పుడు ఒక అతను నన్ను ఇష్టపడ్డానని చెప్పాడు. తరువాత తెలిసింది అతను లెక్కల్లో ఫస్ట్ అని. కులము, గోత్రము, ఇద్దరి సంపాదన, చిన్న కుటుంబం చాలు, ఇవన్నీ లెక్కేశాడు. ఇంకా చెప్పబోతుండగా వెరీ ప్రాక్టికల్ అంటూ భుజాలు ఎగరేశాడు అతను. ఆమె మొహం చిన్నబోయింది. ఒకరు మన పట్ల అభిమానంతో ప్రవర్తిస్తే దాని వెనుక కారణాలుంటాయని అప్పుడు అర్థం కాదు. ఆ కారణాలు తెలిసినప్పుడు ప్రేమ మీద గౌరవమే పోతుంది అంది నెమ్మదిగా. ఆమె మూడ్ మార్చడం కోసం అతను, సరే ఇంకో కథ గుర్తొచ్చింది నాకు, చెబుతా విను. ఒక అమ్మాయి నన్ను ఇష్టపడింది. అదే సమయంలో వాళ్ళ బావ కూడా ఇష్టపడ్డాడు అని కొంచెం అడిగాడు. నాకు ఆమె ఇష్టం మిగిలింది, బావకు ఆమె మిగిలింది అన్నాడు అతను పెద్దగా నవ్వుతూ. ఆమె కూడా నవ్వు ఆపుకోలేకపోయింది. ఇప్పుడు నవ్వుతున్నావు కానీ అప్పుడేం చేశావు అంది. అప్పుడా? ఇంకేముంది దేవదాస్, నేనేడ్చిన ఏడుపుకి రాజుగారి చెరువు నిండిపోయింది. కానీ తర్వాత ఆమె మా ఆఫీసులోనే చేరడంతో ఆమెను గమనించే అవకాశం దొరికింది. అప్పుడు అనిపించింది, ఎలా ప్రేమించానా అని. ఏ వ్యక్తి మనకు పూర్తిగా పరిచయం కాకుంటే బాగుంటుందేమో. ఆమె అతడి మాటలకు అడ్డు వస్తూ అంది. కానీ ఆ ఫీలింగ్ని తప్పుబట్టకు. మనం అభిమానించే వ్యక్తి కనబడితే కళ్ళల్లో మెరుపులు, చుట్టూ చుట్టూ తిరగడాలు, దొంగగా చూడటాలు బాగుంటాయి కదా. బాగుంటాయి. అందుకే కదా నీ గది చుట్టూ అలా చక్కర్లు కొడతాను. నిన్ను వదిలేసి నా వార్డుకు వెళ్ళాలంటే బాధపడతాను. మళ్ళీ ఉదయం కోసం ఎదురు చూస్తాను. నీతో మార్నింగ్ వాక్కి వస్తాను చెప్పుకుపోతున్నాడు అతను. ఆమె అతడి చేయి పట్టుకుని ఆపింది. నేను నీకేమీ ఇవ్వలేదు, ఏ ఫేవర్ చేయలేదు, నేనంటే ఎందుకు ఇష్టం? అతడు ఆమె వైపు నేరుగా చూస్తూ చెప్పాడు. నిన్ను చూస్తే నాకు సంతోషం, నీతో మాట్లాడితే సంతోషం. ఇంతకన్నా ఒకరు ఇంకొకరికి ఏమిస్తారు? మన పరిచయం బాగా పెరిగాక ఇలాంటి వ్యక్తి నా ఇష్టపడింది అని నీకు అనిపిస్తే?
బుజ్జి తల్లి, అది పరిణతి చెందని వ్యక్తులకు సంబంధించిన విషయం. నువ్వు బాగా పండిపోయావుగా. నీతో పరిచయం పెరిగే కొద్దీ ఈమెలో ఇన్ని మంచి గుణాలున్నాయా అనిపిస్తుంది తప్ప ఇంకోలా ఎలా అనుకుంటాను? ఆమె అతడి భుజంపై తలవాల్చి నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. ఆమె అరచేతిని నిమురుతూ అతను నవ్వుతూ అన్నాడు, ఈ వయసులో కూడా ఇంత సుకుమారంగా ఉన్నావే, మంచి వయసులో ఉన్నప్పుడు ఎలా ఉండేదానివో. ఆమె ఠక్కున అతడి నెత్తిపై చిన్నగా మొట్టి, ఇప్పుడే ఇంత అల్లరిగా ఉన్నావే, మంచి వయసులో ఉన్నప్పుడు ఇంకెంత అల్లరి చేసేవాడివో అంది అతడిని అనుకరిస్తూ. అల్లరా? అంత ఛాన్స్ ఎక్కడిది? ఎప్పుడూ ఏదో ఒకదానికి డెడ్లైన్స్, చదువు, ఉద్యోగం, బాధ్యతలు. ఊహు, అల్లరి చేద్దామన్న ఆలోచనే ఉండేది కాదు. నేను అసలు సరదాగా ఉండేవాడినే కాదు. ఓహో, మరి ఉన్నట్టుండి ఇప్పుడు రెమోలా మారిపోయావా? అప్పుడు ఆనందం అంటే ఏదో ఒక పని పూర్తి చేయటం, దాని ఫలితం చూసుకుని సంతోషపడటం అంతే. నిన్నిష్టపడ్డానని ఇన్నిసార్లు చెప్పానా? కానీ నా భార్యా పిల్లలకు ఎప్పుడూ చెప్పలేదు. బహుశా మన సొంతం అనుకుంటే దాని విలువ అట్లాగే ఉంటుందేమో. నా భార్యను భార్యగా మాత్రమే ప్రేమించానో వ్యక్తిగా ఎప్పుడూ ఆలోచించలేదు. కాలం, యవ్వనం, ప్రేమాభిమానాలు వీటి విలువ నాకప్పుడు తెలీదు. సమాజానికి సంబంధించినంత వరకు ఒక వ్యక్తి ఎంత గొప్ప హోదాలో ఉన్నాడు, ఎంత సంపాదించాడు అన్నదాన్ని బట్టి సక్సెస్ బేరీజ్ వేయబడుతుంది. నేను ఆనందంగా ఉన్నానో లేదో ఎవరికీ పట్టదు, చివరకు నాకు కూడా. కొద్దిసేపు ఎవరి ఆలోచనలో వారుండిపోయారు. పసుపు పచ్చని సీతాకోక చిలుకలు అక్కడక్కడా ఎగురుతున్నాయి. వాటిని చూసి సంతోషంతో అతడి పెదవులు మెల్లగా విచ్చుకున్నాయి. ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా తీసుకుంటూ, మనం పెళ్లి చేసుకుందాం, నీతో నేను ఇంకా ఎక్కువ సమయం గడపాలనుకుంటున్నాను అన్నాడు. ఆమె అతడి చేతిని తనపై నుంచి తొలగిస్తూ చిరుకోపంతో అంది, ఎంత ఎక్కువ సమయం? నెలల, రోజుల? పైగా ఈ పరిస్థితుల్లో మనం పిల్లలకు సంజాయిషీలు ఇచ్చుకోవడం అవసరమా? ఈ ఆశ్రమంలో సేవ చేయడం నాకు చాలా ఇష్టం. నీతో కలిసి ఉండటం ఇంకా ఇష్టం. చెప్పు, మనం పెళ్లి చేసుకుందామా? నిజాయితీగా అన్నాడతను. నేను నీ భార్యలా సడన్గా పోతే? చురుగ్గా అన్నదామె. కొంతసేపు తర్వాత చెప్పాడతను. అది కూడా నాకు అనుభవమే. ఒక్కొక్కరు దూరమైనప్పుడు పడిన బాధ ఎలా భరించానా అనిపిస్తుంది. కానీ అప్పుడు నా ప్రపంచం చాలా పెద్దది, చేతులు విశాలంగా చాచి చూపిస్తూ అన్నాడతను. ఇప్పుడు చిన్నది. నువ్వు ఈ ఆశ్రమంలో, మిగతా వారు మళ్ళీ వారితో నువ్వు, అంతే. ఇప్పుడు దెబ్బ తగిలితే తట్టుకుంటానా లేదా చెప్పలేను. ఆమె గొంతులో దుఃఖంతో పూడుకుపోయింది.
తెలిసి ఎందుకు ఇవన్నీ? పోతామని తెలిసి అంది. అతని చేతులు ఆమె అరచేతి చుట్టూ బిగుసుకున్నాయి. ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్పాడు. రేపు అన్నం ఉండదని తెలిస్తే ఇవాళ కూడా మానేస్తామా? ఈ దాహం మనసుకు సంబంధించింది. పర్లేదు, ఉన్న క్షణాలను నేను లెక్కించుకుంటాను. వయసు నేర్పిన హుందాతనం ఆమెను కదిలిపోకుండా స్థిరంగా ఉంచింది. అతడి వైపు నుంచి మరల్చుకుంటూ బంగారు నారింజ వర్ణాల్ని విరజిమ్ముతున్న సూర్యుడిని చూస్తూ కూర్చుంది. సూర్యోదయం బాగానే ఉంటుంది, కానీ రాత్రి అయితే మాయమైపోతాడు. అందుకని చూడొద్దు. నీ తెలివి తెల్లారినట్లే ఉంది. తెల్లారగానే సూర్యుడు మళ్ళీ వస్తాడు. మన విషయంలో ఒకసారి చీకటైతే ఇక అది శాశ్వతమే. అతని ముఖం నెమ్మదిగా సీరియస్గా మారింది. బండరాతిపై నుంచి లేస్తూ ఆమెకు చేయిని అందించాడు. ఇద్దరూ బాట వెంట ఆశ్రమం వైపు నడవసాగారు. కొద్ది రోజుల క్రితం నాకు కల వచ్చింది. నీకు చెప్దామని చాలాసార్లు అనుకున్నా, చెప్పలేకపోయాను. ఆమె ఆగి చెప్పమన్నట్లు చూసింది. నీ గది తలుపులు మూసి ఉన్నాయట. నేను వచ్చి తెరిచాను. మంచం మీద నీవు చలనం లేకుండా గదంతా కలయదిరిగాను, నిన్ను పెద్దగా పిలుస్తూ. ఇంతలో మెలకువ వచ్చింది. ఆమె స్థిరంగా నిలబడి చూస్తూ అంది, తప్పనిసరైన విషయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడం కూడా తప్పనిసరే. దానికి అతడు తమాషాగా నవ్వుతూ, అందుకే అంటున్నదేంటంటే నిన్ను ప్రేమగా చూసుకోవడానికి అట్టే టైం లేదు. ఉండేదంతా ఉన్న పళానా గుమ్మరించెయ్యాలి. అలా అంటూ బాట పక్కనే ఉన్న పొగడపూల చెట్టును ఊపాడు. పూలు జలజలా రాలాయి. ఆమె నవ్వుతూ తనపై రాలిన పూలను పక్కకు నెట్టి ముందుకు కదిలింది. అతడు ఆమె చేతికి తన చేతిని ఆసరాగా ఇచ్చి ఆశ్రమం వైపు నడిపించుకుంటూ వెళ్ళాడు. మరుసటి ఉదయం మార్నింగ్ వాక్ కోసం అతడు ఆమె తలుపులు తట్టాడు. ఆమె తలుపు తీసిందో లేదో కాలానికే తెలియాలి. ధన్యవాదాలండి ఎస్ఎన్వి గాయత్రి గారు.